తెలంగాణకు సాగునీటిని అందించేందుకు అపర భగీరథుడిలా కేసీఆర్ నిర్మించిన ప్రాజెక్టులను నేడు కుట్రపూరితంగా నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. కాళేశ్వరంపై కక్ష కట్టిండ్రు, పాలమూరుపై పగబట్టిండ్రు అని విమర్శలు గుప్పించారు. ఫజల్ అలీ కమిషన్ వద్దన్నా ఆంధ్రలో కలిపి తెలంగాణకు ద్రోహం చేశారని వాపోయారు. పాలమూరుకు మరణశాసనం రాసింది, విభజన సమయంలో నీటి వాటాల్లో అన్యాయం చేసింది కాంగ్రెసేనని ఆరోపించారు. తెలంగాణ భవన్లో నదీ జలాలపై మాజీ మంత్రి హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. నదీ జలాలు కాంగ్రెస్ ద్రోహాలు పేరుతో ఇచ్చిన పీపీపీటీలో పదేళ్ల బీఆర్ఎస్ పాలన సాగునీటి స్వర్ణయుగంగా సాగగా రెండేళ్ల కాంగ్రెస్ పాలన అందుకు భిన్నంగా ఉందని విమర్శించారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు లోపాయికారికంగా ఒప్పందం చేసుకున్నారని దుయ్యబట్టారు. మొదటి నుంచి తెలంగాణకు అన్యాయం చేసింది కాంగ్రెసేనని ఎద్దేవా చేశారు. నీటి పంపకాల్లో ఉత్తమ్ కట్టుకథలు చెప్తే రేవంత్ పిట్టకథలు చెప్పారన్నారు. తాము కేవలం రాజకీయాల కోసం ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం లేదన్నది అందరూ గ్రహించాలని హరీష్ రావు కోరారు. కాంగ్రెస్ కంటే తాము ఏడు రెట్లు అధిక ఆయకట్టును రాష్ట్రానికి తీసుకొచ్చామన్నారు.
ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల ఎకరాల కొత్త ఆయకట్టు, బీఆర్ఎస్ తొమ్మిదిన్నరేళ్లు పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టు. స్టెబిలైజేషన్, కాంగ్రెస్ స్టెబిలైజేషన్ చూస్తే దీన్నే మన సంవత్సరానికి చూస్తే సంవత్సరానికి పదేళ్ల కాంగ్రెస్లో యాభై ఏడు వేల ఎకరాలు ఒక సంవత్సరానికి వస్తే, బీఆర్ఎస్ తొమ్మిదిన్నరేళ్లలో సంవత్సరానికి లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై మూడు ఎకరాల కొత్త ఆయకట్టును పోయిన తొమ్మిదిన్నరేళ్లలో తెచ్చాం. అందులో కరోనా, అందులో కొత్త సంవత్సరం, అందులో పెద్ద నోట్ల రద్దు లాంటి ఆర్థిక సంక్షోభం ఉన్నా లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై మూడు ఎకరాల కొత్త ఆయకట్టు ప్రతి ఏటా బీఆర్ఎస్ సాధించింది. Now stabilisation చూడండి, పదేళ్ల కాంగ్రెస్ చేసిన స్టెబిలైజేషన్ తొంభై మూడు వేలు, బీఆర్ఎస్ ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాలు. స్టెబిలైజేషన్ అంటే మీకు తెలియాలి, చెరువుల కింద ఇరవై ఐదు లక్షలు ఉండే తెలంగాణకు, కానీ ఉమ్మడి రాష్ట్రంలో చెరువులు పట్టించుకోక వాటి కింద మొత్తం తూములు, అలుగులు, కట్టలు అన్నీ తెరలైపోయి పది లక్షలకు పడిపోయింది. కానీ మిషన్ కాకతీయ ప్రోగ్రాం ద్వారా మనం మళ్ళీ ఇరవై ఐదు లక్షల ఎకరాల ఆయకట్టును సాధించినామంటే పదిహేను లక్షలు స్టెబిలైజేషన్ అయింది. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ పేరుకే కాలువలు తుమ్మలు మొలిసినాయి తప్ప నీళ్లు బారలే. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూను మోడర్నైజ్ చేసి, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ కాలువల్ని మోడర్నైజ్ చేసి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకు కాళేశ్వరం నీళ్లను అందించింది. అది స్టెబిలైజేషన్ కింద. అంటే నీళ్లు రాని వాటికి నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు కరువు సంవత్సరంలో సప్లిమెంటేషన్ చేసి స్థిరీకరణ సాధించిన దాన్ని స్టెబిలైజేషన్ అంటాం. అది మనం ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాలు తెచ్చాం. స్టెబిలైజేషన్ యావరేజ్ చూస్తే పదేళ్ల కాంగ్రెస్ సంవత్సరానికి తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు ఇస్తే బీఆర్ఎస్ మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు ప్రతి ఏటా స్టెబిలైజేషన్ తన తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో చేసింది. రెండు కలిపి చూద్దాం, బోత్ స్టెబిలైజేషన్ అండ్ న్యూ ఆయకట్. యాభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు ముప్పై ఆరు లక్షలు, మనకంటే ముందు పదేళ్ల కాంగ్రెస్ ఆరు లక్షల అరవై నాలుగు వేలు, బీఆర్ఎస్ తొమ్మిదిన్నరేళ్లలో నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వేల ఎకరాలు. అంటే మీరు పైన యావరేజ్ చూస్తే యాభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు సంవత్సరానికి డెబ్బై ఐదు వేల ఎకరాల ఆయకట్టు తెచ్చారు. పదేళ్ల కాంగ్రెస్ మనకంటే ముందు సంవత్సరానికి అరవై ఆరు వేల ఎకరాల ఆయకట్టు సాధించారు. మరి పదే తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ ఐదు లక్షల పన్నెండు వేల ఎకరాల ఆయకట్టు సాధించాం. Is there any comparison? Is there any comparison? ఎన్ని రెట్లు ఎక్కువ మీరు చూడండి ఒక్కసారి. Seven point seven times more than the Congress we have achieved. ఏడున్నర రెట్లు వాళ్ళ పాలన కంటే బీఆర్ఎస్ పాలనలో అత్యధిక ఆయకట్టును సాధించింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇది ఇంత ఇంపార్టెంట్ పాయింట్ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చదవడు. ఫస్ట్ ఎపెక్స్ కౌన్సిల్లో మొట్టమొదటి మనం ఏం చెప్పినాము? మేము సెక్షన్ త్రీ కింద జూలై పద్నాలుగో తారీఖు నాడే కంప్లైంట్ ఇచ్చినాము. ఆ కంప్లైంట్ను ఏడాదిలోగా పరిష్కరించాలి, ట్రిబ్యునల్ ఫామ్ చేయాలి, లేదంటే మీరు ట్రిబ్యునల్ ఫామ్ చేయాలి. కానీ మీరు చేయకపోవడం వల్ల మేము సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది అని తెలంగాణ ఆ మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పింది. ఈ అంశాన్ని రేవంత్ రెడ్డి గారు దాచిపెడతాడు. ఎజెండా వన్లో చూడండి, Government orders were issued by erstwhile state of Andhra Pradesh for the two projects based on surplus water. Telangana is upper riparian state, but irrigation is possible only through lift schemes. Telangana will restrict itself within the allocation made by K W D T two and will go ahead with the above two projects. K W D two award ఎప్పుడు వచ్చినా సరే మేము పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని, దిండి ఎత్తిపోతల పథకాన్ని కొనసాగిస్తాము అని స్పష్టంగా ఫస్ట్ పారాగ్రాఫ్లో కేసీఆర్ గారు ఆ రోజు మీటింగ్లో చెప్పారు. కానీ అది చెప్పకుండా for the existing ongoing KCR గారు వ్యూహాత్మకంగా ఈ పాలమూరు ఎత్తిపోతల్ని, దిండిని కొనసాగిస్తాము, మీరు ఆపద్దు అనే ఉద్దేశంతో గోదావరి కృష్ణలో ఉన్న ఎక్సెస్ వాటర్ని ఎట్లా వాడుకోవాలో కూర్చొని మాట్లాడదామన్నాడు. ఆంధ్రప్రదేశ్కి ఇయ్యలే, వాళ్ళని తీసుకోమనలే, మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని ఆ సముద్రంలో కలిసిన నీళ్ళని how best we can utilize అనేది మాట్లాడుకుందాము అన్నాడు. దానికంటే ముందేమన్నాడు? పాలమూరు ఎత్తిపోతలను, దిండిని మేము తప్పకుండా కొనసాగిస్తాము అని చాలా స్పష్టంగా చెప్తే.